Praise the Lord. నేటి దిన వాగ్దానం: మెరుపు ఆగిపోగా మిక్కిలి నిమ్మలముగా మాటలాడు ఒక స్వరము వినబడెను. మొదటి రాజుల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనము. మనలో కొందరికే అంతా నిశ్శబ్దం అవసరం అయినప్పటికీ మనము కొన్నిసార్లు బిగ్గరైన మరియు తీరిక లేనిదిగా ఉన్న లోకం కొంచెం నిశ్శబ్దం కోసం కోరుకుంటాం. మనం చూసే వార్తలు మరియు సామాజిక ప్రసార మాధ్యమం కూడా మన దృష్టికి పోటీపడే ఒక రకమైన ఘోష శబ్దం అని తెలుస్తుంది. దానిలో చాలా వరకు ప్రతికూల భావోద్వేగాలను రేకెత్తించే పదాలు మరియు చిత్రాలతో నింపబడి ఉంటుంది. అందులో లీనమైపోవడం వల్ల దేవుని యొక్క స్వరం సులువుగా తగ్గిపోతుంది. మీ ఆత్మ నిశ్శబ్దంగా ఉండాలనే కోరికతో ఉండవచ్చు. అయితే అంతకన్నా ఎక్కువగా దేవుని యొక్క స్వరాన్ని వినాలని గాఢముగా కోరుకోవచ్చు. మీ జీవితంలో నిశ్శబ్దం కోసం స్థలాన్ని కనుగొనండి. తద్వారా మీ దేవుని మృదువైన గుసగుసలను ఎన్నడూ కోల్పోరు. ప్రార్థన. ప్రేమగల తండ్రి, నా హృదయాన్ని మరియు మనస్సును ప్రశాంతంగా ఉంచుము. కాబట్టి నేను ఈరోజు మిమ్మలను కలవడానికి సిద్ధంగా ఉన్నాను. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమెన్.